అందరికీ నమస్కారం అండి. దసరా స్పెషల్ వీడియోస్లో ఎనిమిదవ రోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గూడన్నం రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. బెల్లం అన్నం అనమాట. ఇది లలిత సహస్రనామ స్తోత్రంలో కూడా ఉందన్నమాట. అమ్మవారికి చాలా ప్రీతికరమైన గూడన్నం రెసిపీని ఇప్పుడు మీతో నేను షేర్ చేయబోతున్నాను.
ముందుగా కుక్కర్లో చిట్టి ముత్యాల రైస్ ఒక కప్పు తీసుకోవాలండి. శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి మూడు కప్పులు వాటర్ పోసి హై ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా చేయొచ్చండి. విజిల్ అంతా పోయాక కుక్కర్ మూత తీసేసి అన్నాన్ని ఈ విధంగా చక్కగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టి ఒకటి పావు వరకు నేను ఆర్గానిక్ బెల్లం పొడి వేసానండి. మీరు నార్మల్ బెల్లం తీసుకున్నా పర్వాలేదనమాట. నార్మల్ బెల్లం అయితే మీరు బెల్లాన్ని వడగట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసేసి బెల్లం చక్కగా కరగబెట్టుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని బెల్లం వాటర్లో అన్నం అంతా కలిసేటట్టు ఉండలు లేకుండా మెదుపుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు నేతిని వేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించనివ్వాలండి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు నేతిని వేసుకోవాలి. చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా నెయ్యి బయటికి తేలి చక్కగా అన్నం అంతా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులో మరొక టేబుల్ స్పూన్ వరకు నేతిని వేసుకోవాలి. కొద్దిగా ఇలాచీ పొడి, అమ్మవారికి చేసే ప్రసాదం కాబట్టి కొద్దిగా పచ్చకర్పూరం వేసి నేతిలో వేయించుకున్న జీడిపప్పులు కూడా ఫైనల్గా వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ కట్టేశారు అంటే ఇంకా అమ్మవారికి ప్రీతికరమైన బెల్లం అన్నం రెడీ అయిపోతుందండి. దీన్నే గూడన్నం కూడా అంటారు.
దసరా నవరాత్రుల్లో ఎప్పుడైనా సరే ఈ గూడన్నాన్ని ఒక్కసారైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది.